ఓం నమ శివాయ. పరబ్రహ్మ పరమాత్మ నమః. జగత్తుత్తతే సతే ఫలయా బ్రహ్మ హరిహరాయ త్రిగుణాత్మే సర్వగౌతిగామి దర్శాదర్శ దత్తాత్రేయ నమసంతిని సిద్ధి కురు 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 స్వాహ. ప్రజలందరికీ నమస్కారము. శ్రీ క్రోధినామ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ మాసం మకర రాశి ఫలితాలు. ఈ మకర రాశి వాళ్ళకి అదృష్ట గడియలు, నక్షత్ర గడియలు, స్థాన గడియలు ఎలా ఉన్నాయనేది మనం చెప్పబోతున్నాము. కాబట్టి వీళ్ళకి నక్షత్ర గడియలు ప్రకారంగా చూసుకుంటే ఉత్తర ఆషాఢం, శ్రావణం, ధనిష్ట నక్షత్రం, శ్రావణి నక్షత్రం ఇలా జాతక విధానాల్లో చూసుకుంటే ఈ మూడు రాశు ఈ మూడు నక్షత్రములు కలిస్తేనే మకర రాశి ఫలితాలు. ఈ మకర రాశి వాళ్ళకి అదృష్టము, జీవితము, లలాటకము, యోగము, నక్షత్రము, స్థానము, పూజ బలం. వీళ్ళది యోగ బలం యోగ బలం అనేది అంత అనుకూలంగా కనబడతలేదు. లక్ష్మీ బలంలో ఎక్కువగా నిలబడదు. డబ్బులు అంటారు కదా, వస్తుంటాయి పోతుంటాయి, వస్తుంటాయి పోతుంటాయి. కానీ ఎన్నో రోజుల నుంచి కష్టపడుతూనే ఉంటారు. ఎంత కష్టపడ్డా కూడా ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ ఎంతో విధానాలుగా ఎన్నో తెలివితేటలతో ఉపయోగించి కుటుంబాన్ని అభివృద్ధిగా రావాలని, కుటుంబ బాధ్యతలను కూడా వాళ్ళ ఈపు మీద వేసుకొని వాళ్ళకున్న ఆశలు, వాళ్ళకున్న ప్రేమ అభిమానాలను కూడా పక్కన పెట్టేసి వాళ్ళ కుటుంబం గురించి ఎన్నో బాధలు, ఎన్నో ఇబ్బందులు పడుతుంటారు. మరి అలాంటి బాధలు పడే వాళ్ళకి, అలాంటి కష్టాలు చేసే పడే వాళ్ళకి మరి కుటుంబంలో ఉండవలసిన వాళ్ళని వాళ్ళని కొంచెం గౌరవించి వాళ్ళు పడే బాధలో కొంచెం షేర్ చేసుకునేట్టుగైతే ఆ ఆ కుటుంబాలు ఎప్పుడో అభివృద్ధి పొందుతాయి. ఆయన పడుతున్నాడు కదా కష్టం, ఆయనే పని అన్నట్టుగా ఆలోచించినట్టుగైతే స్వార్థంగా ఏ పనులు కావు. మరి విద్యారంగంలో చూసుకుంటే చాలా వరకు చదువు విధానాలలో కూడా చాలా చాలా విధానాలుగా చదువు విధ విధానాల్లో చాలా చాలా విధానాలుగా చదువులో కూడా పెద్దగా అభివృద్ధిగా రావాల్సిన యోగం అనేది కనబడుతుంది. మరి దీంతో పాటు వీళ్ళకి మేనుగా వ్యాపార విషయాలు, ఉద్యోగ విషయాలు, బిజినెస్ విషయాలలో కొన్ని కొన్ని మార్పులు, కొన్ని చేంజెస్లు, కొన్ని చేయాల్సిన ఆలోచనలు, కొన్ని డెవలప్మెంట్ కావాల్సినవి అవి కూడా వీళ్ళకి అతి తొందరలోనే అతి వేగంగా వచ్చే అదృష్ట యోగాలు కొన్ని కనబడుతున్నాయి. ముఖ్యంగా ఒక స్త్రీ వలన ఇలా జాతక చక్రం తిరిగే యోగం అనేది కనబడుతుంది.
ఆ స్త్రీ వలన ఇలా జాతకం స్టార్ మార్పు అనేది ఇలా యోగంలో ఉంది. కాబట్టి ఆ స్త్రీ కాలు పెట్టిన కానించి ఇలా ఇంట్లో అదృష్టము, ఆలోచన, లక్ష్మి యోగము ప్రాప్తి కలుగుతుంది. మరి వీళ్ళకి విదేశాల ప్రయాణాలు, బిగినీసులలో కొన్ని మార్పులు, కొన్ని ఇక్కడ కొన్ని బిగినీసులు పెట్టడం, మళ్ళీ విదేశాల్లో కొన్ని బిగినీసులు పెట్టడం ఇలా జాతకంలో చాలా వరకు కనబడుతుంది. మరి ఇలా జాతక విధానాల్లో చూసుకుంటే మేనుగా వీళ్ళు ఆలోచించి ఆలోచించి ఒక ప్రయత్నాన్ని పెట్టారనుకోండి, అది హండ్రెడ్ శాతం సెట్ అయిపోతుంటుంది. ఎందుకంటే ఎక్కువ కష్టపడరు. కష్టపడ్డారా కష్టపడ్డారా అంటే దాన్ని ఎంతలావుదైనా కూడా కొండను కూడా పిండి చేసే అంత శక్తి వీళ్ళకి ఆ దమ్ము ఉంది. ఆ భగవంతుడు ఇచ్చిన ఆ పవర్ అంటారు కదా, అదనేది ఇలా జాతక విధానాల్లో కనబడుతుంది. మరి ప్రేమ సమస్యలో చూసుకుంటే చాలా వరకు ప్రేమ విధానాల్లో చాలా వరకు కొంచెం విఫలమయ్యే మార్గం కనబడుతుంది. ఎందుకంటే వీళ్ళు ప్రేమించిన స్త్రీలు కానీ, ప్రేమించిన స్త్రీ వలన కూడా దగ్గరికి వచ్చిన వాళ్ళు కూడా కొన్ని దూరాల దూరం కొన్ని రోజుల పాటు కొంత దూరం అయ్యే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. కొన్ని రోజులు మ్యారేజ్ అయిన వాళ్ళు కూడా, ఈడిపోయిన వాళ్ళు కూడా ఇప్పుడు వాళ్ళకి కలిసే యోగం రాబోతుంది. వాళ్ళు ఊహించని అదృష్టము, ఊహించని యోగం, ఊహించని విధానం అనేది ఇలా జాతక విధానాల్లో కనబడుతుంది. మరి వీళ్ళకి ముఖ్యంగా గృహం అనగా విల్లు, ఒక స్థానం చరణం అనేది ఇలా జాతక విధానాల్లో కనబడుతుంది. అంటే ఒక ఇల్లు కట్టుకోవాలి, ఒక ఇల్లు కొనటమో కట్టడమో, లేకపోతే ఇల్లు లోన్లు తీసుకోవటమో అలాంటిది ఇలా జాతక విధానాల్లో కనబడుతుంది. అది ఈ నెలలోనే వీళ్ళకి ఎదురయ్యే మార్గాలు ఉన్నాయి. మరి దాంతో పాటు మెయిన్గా రియల్ ఎస్టేట్లో కొన్ని బిగినీస్ పరంగా కానీ, కొంత పెట్టుబడిదారులు అంటారు కదా, బిగినీస్ పెద్ద పెద్ద బిగినీసులలో వీళ్ళు కొంచెం షేర్ మార్కెట్లలో వీళ్ళు అమౌంట్ పెడుతుంటారు. మరి అలా పెట్టిన వాళ్ళకి ఈ నెలలో వీళ్ళకి బాగా మంచి కలిసి వస్తుంది. ఈ నెలలో మీరు పెట్టినట్టుగా అయితే చాలా వరకు మీకు లాభాలు మంచిగా కొనకూరుతాయి. మీ కుటుంబం అభివృద్ధి అయ్యే మార్గాలు కూడా మీకు యోగం కనబడుతుంది. కాబట్టి మీరు బంధువు మిత్రులతో కొన్ని జాగ్రత్తలు పాటించాలి. బంధువుమిత్రుల వలన మీకు లేనిపోయిన సమస్యలు, లేనిపోయిన ఇబ్బందులు, మీ పేరుని చెడగొట్టేసి మిమ్మల్ని ఇబ్బంది పాలు చేసి మిమ్మల్ని అధోగతి పాలు చేసే యోగం అనేది జాతకంలో కనబడుతుంది. దాన్ని మీరు చాలా జాగ్రత్తగా మీరు గమనించి గమనించినట్టుగైతే మీ కుటుంబ సమస్యలు, బంధువు సమస్యల నుంచి బయటపడగలుగుతారు. లేకపోతే అధోగతి పాలయ్యే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. మరి మీ జాతక విధానాల్లో చూసుకుంటే ముఖ్యంగా పూజా బలం, పూజా బలంలో చూసుకుంటే ముఖ్యంగా ప్రతి సోమవారము మీరు పూజా కార్యక్రమానికి అనేది మీరు శివాలయం దగ్గరికి వెళ్ళి ఆ శివుడికి మీరు తప్పకుండా పూజించి ఆయనకి కొన్ని పుష్పములు ఏర్పాటు చేసి ఆయనకి ఏర్పాటు చేసేస్తే మీ కుటుంబానికి మీకు అష్టైశ్వర్యాలు, భాగ్యభోగాలు, మనశ్శాంతి ప్రాప్తి కలుగుతుంది. కాబట్టి సోమవారం సోమవారం మీరు కంపల్సరీగా మీరు దేవస్థానానికి వెళ్ళి ఆ పూజా కార్యక్రమం చేసినట్టుగైతే మీకు అన్ని విధానాలుగా విజయవంతమయ్యే మార్గాలు ఉన్నాయి. మరి మీరు ముఖ్యంగా చేయాల్సింది ఏంటంటే మీరు అన్నదానం చాలా గొప్పది. కాబట్టి ఆ అన్నదానం అనేది పది మందికి మీరు అన్నదానం పెట్టాలి. దాంతోపాటు మీకు అంబానాదం శంఖ ప్రభా నక్షత్రము యోగము మంగళవారం మంగళవారం రోజున మీకు దగ్గరలో ఉండాల్సిన కుక్కలు కుక్కలకి కొన్ని రొట్టెలు కానీ రొట్టెలు మీ చేతుకుంటా వేస్తే మంచి శుభ ఫలితాలు పొందుతారు. ఎందుకంటే మీకు ఆ దత్తాత్రేయ మీరు ఆ కుక్కలకి మీరు వేసిన దాని వలన ఆ దత్తాత్రేయ నీకు అనుగ్రహం అనేది మీకు తప్పకుండా ఆ ఆ స్వామి ఆశీర్వాదం మీకు కలుగుతుంది, మనశ్శాంతి కలుగుతుంది. మీరు చేయాల్సిన ఈ పూజా బలం చేస్తే మీకు ఎలాంటి దరిద్ర దోష నివారణ, కర్మ దోష నివారణ పటాపంచలైపోతాయి, మనశ్శాంతి కలుగుతుంది. చేసే కార్యక్రమాలు అనేది మీకు అభివృద్ధిగా రావాల్సిన టైం దగ్గరికి వచ్చేసింది. మరి దీంతో పాటు మీరు ఏ కార్యక్రమం చేయాలనుకుంటున్నా, ఏ పనికి పోవాలన్నా పెద్దవాళ్ళు ఆశీర్వాదం చాలా ఇంపార్టెంట్. అమ్మా నాన్న ఆశీర్వాదం తీసుకోవాలి మనకు పెద్దవాళ్ళు. ఎందుకంటే అమ్మా నాన్న లేని వెడల మనకి అన్నలు కానీ అక్కలు కానీ ఎవరైనా కానీ మనకి పెద్దవాళ్ళు, వయసుకు పెద్దవాళ్ళు ఎవరైనా సరే వాళ్ళ డైరెక్షను మనకి సిటిజన్లు పెద్దవాళ్ళ డైరెక్షన్ తీసుకోవాలి. తర్వాత మనం చేసే ఆఫీసులో కానీ మన మన ఇంట్లో ఉండాల్సిన పెద్దవాళ్ళు కానీ వాళ్ళ డైరెక్షన్ కొంచెం తీసుకొని నడిస్తే మనకి కొంత మంచి విధానం మనకు జరిగే యోగం అనేది కనపడుతుంది. కాబట్టి మీరు చేయాల్సిన ఈ పూజా విధానం మీరు చేస్తే తప్పకుండా మీకు ఎలాంటి కష్టాలున్నా, ఎలాంటి దరిద్ర దోష నివారణ ఉన్నా కూడా మీకు శాంతం అనేది అవుతుంది. కాబట్టి ఈ కింద ఉండాల్సిన నెంబర్కి మీరు నన్ను సంప్రదించినట్టుగైతే మీకు ఎలాంటి దోషాలున్నా, మీ ఇంట్లో ఏమేమి జరుగుతున్నాయా, ఎలాంటి గ్రహాలు, దోషాలు, దెయ్యాలు, భూతాలు, కర్మాలు, ఎలాంటి బాలగ్రహ దోష నివారణ, ఎలాంటి దోషాలున్నా కూడా మేము దివ్య దృష్టితో చూసి మేము చెప్పగలుగుతాం. కాబట్టి ఈ కింద ఉండాల్సిన నెంబర్కి మీరు సంప్రదించండి. సర్వోజనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ నమః.